ఈరోజు మనం భోగి పండుగ వెనుక దాగి ఉన్న చాలా తక్కువ మందికి తెలిసిన పురాణ కథను తెలుసుకుందాం. ఇది మామూలు కథ కాదు. ఈ కథను ఒక్కసారైనా విన్న మానవుడికి సమస్త భోగాలు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిగి చివరికి శివలోకం పొందుతారు. ఈ కథను పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. ఈ కథను ప్రారంభించే ముందు ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ బాక్స్లో రాయండి. ఈ సంవత్సరమంతా మీ ఇంట్లో వారందరికీ అన్ని శుభాలే కలుగుతాయి. ముందుగా ప్రతి ఒక్కరికి భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు. పూర్వం సృష్టిలోని సమతుల్యత దెబ్బతిని లోకాలలో చీకటి శక్తులు, తామసిక గుణాలు పెరిగిపోయాయి. ప్రజలలో జడత్వం, బద్ధకం, రోగాలు, అజ్ఞానం ప్రబలాయి. ఈ తామసిక శక్తుల ప్రభావం వల్ల సూర్య తేజస్సు కూడా మసకబారినట్లు అనిపించింది. ప్రకృతి చైతన్యరహితంగా మారింది. ఇది ధనుర్మాసపు చలికి, చీకటికి ప్రతీక. ఈ పరిస్థితిని గమనించిన పరమశివుడు లోకాలలో పేరుకుపోయిన ఈ జడత్వాన్ని, తామసిక మాలిన్యాన్ని దహించి వేసి తిరిగి చైతన్యాన్ని, తేజస్సును నింపాలని సంకల్పించాడు. ఆయన హిమాలయాలలో ఒక దుర్గమమైన ప్రదేశంలో మహా తపస్సులోకి ప్రవేశించాడు. అది సాధారణ తపస్సు కాదు. అది యోగనిద్ర నుండి యోగాగ్నిలోకి పరివర్తన చెందే ప్రక్రియ. మహాశివుడు తనలోని కుండలిని శక్తిని మూలాధార చక్రంలో బంధించి యోగనిద్రలోకి వెళ్ళాడు. ఈ సమయంలో ఆయన శరీరం చలనం లేకుండా ఒక కొండలా స్థిరంగా మారిపోయింది. ఆయన చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం స్తంభించిపోయినట్లు అయ్యింది. ప్రకృతిలోని జీవశక్తి సన్నగిల్లింది. మహాశివుని పరమ భక్తులలో ఒకరైన భృంగి మహర్షి శివుని ఈ నిశ్చల స్థితిని చూసి ఆందోళన చెందాడు. స్వామి లేని లోకం ప్రాణం లేని శరీరంలా ఉందని భావించాడు. స్వామి, మీరే ఇలా జడత్వంలో ఉంటే ఈ లోకాలకు చైతన్యం ఎలా వస్తుంది? ఈ తామసిక చీకటిని ఎవరు తొలగిస్తారు? దయచేసి మేల్కొనండి ప్రభు అని ప్రార్థించాడు. కానీ మహాశివుడు గాఢమైన ధ్యానంలో ఉన్నాడు. భృంగి తన స్వామిని మేల్కొలపటానికి ఒక మార్గం ఆలోచించాడు. ఆయన తన తపశ్శక్తితో ప్రకృతిలోని శుష్కించిన, అంటే ఎండిపోయిన వృక్షాల భాగాలను, గడ్డిని, పాతబడిన ఆశ్రమ సామాగ్రిని సేకరించటం ప్రారంభించాడు. ఇవన్నీ లోకంలో పేరుకుపోయిన పాతకు, జడత్వానికి, పనికిరాని తనానికి ప్రతీకలు.
ఆయన వాటన్నింటినీ ఒక పెద్ద కుప్పలా పోసి శివుని తపస్సుకు ఎదురుగా ఉంచి అగ్నిని ప్రజ్వలింపచేశాడు. ఆ అగ్నిని ఉద్దేశించి, ఓ అగ్నిదేవా, నీవు రుద్రుని స్వరూపం. నీవే ఈ లోకపు మాలిన్యాన్ని దహించేవాడివి. నా స్వామి తన యోగాగ్నిని ప్రజ్వలింపచేయటానికి ముందు నేను ఈ బాహ్య అగ్నితో ఆయన మార్గం సుగమం చేస్తున్నాను. ఈ అగ్నిజ్వాలలు నా స్వామిలోని యోగాగ్నిని ప్రేరేపించుకాక అని ప్రార్థించాడు. ఇక భృంగి మహర్షి భక్తికి, ఆయన రాజేసిన అగ్ని యొక్క ఆహ్వానానికి శివునిలోని యోగనిద్ర ముగిసింది. ఆయన నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఆయన మూడవ కన్ను నుండి ఒక సూక్ష్మమైన అగ్నికణం వెలువడి భృంగి రాజేసిన మంటలో కలిసింది. ఆ క్షణంలో ఆ మంట సాధారణ అగ్నిలా కాక దివ్యమైన యోగాగ్నిగా రూపాంతరం చెందింది. ఆ యోగాగ్ని నుండి వెలువడిన వేడికి, దివ్యమైన కాంతికి చుట్టూ ఉన్న వాతావరణంలోని తామసిక శక్తులు, రోగకారక క్రిములు, అజ్ఞానపు పొరలు భస్మమైపోయాయి. ఆ అగ్ని నుండి ఉద్భవించిన ధూమం ఆకాశమంతటా వ్యాపించి వాతావరణాన్ని శుద్ధి చేసింది. లోకాలలో పేరుకుపోయిన జడత్వం తొలగిపోయి ప్రాణశక్తి తిరిగి ప్రవహించటం ప్రారంభించింది. ఇక మహాశివుడు తపస్సు నుండి మేల్కొని భృంగిని చూసి చిరునవ్వుతో ఇలా అన్నాడు: భృంగి, నీవు రాజేసింది కేవలం భౌతిక అగ్ని కాదు. అది నన్ను యోగనిద్ర నుండి మేల్కొలిపిన జ్ఞానాగ్ని. ఇది లోకంలోని భోగాలను, అంటే విషగాలులను, రోగాలను నాశనం చేసే అగ్ని. ఇది జీవులకు నూతన శక్తిని, అలానే ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఏ రోజునైతే ఈ యోగాగ్ని ప్రజ్వలింపబడిందో ఆ రోజు ఇక నుండి భోగిగా పిలువబడుతుంది. ఈ రోజున మానవులు తమలోని మరియు తమ చుట్టూ ఉన్న పాత పనికిరాని మాలిన్యాలను అగ్నికి ఆహుతి చేస్తే వారు నూతన చైతన్యంతో, ఆరోగ్యంతో, ఆనందంతో వర్ధిల్లుతారు అని అనుగ్రహించాడు. ఆ రోజు ధనుర్మాసం చివరి రోజు. మరుసటి రోజు నుండి సూర్యుడు తన ఉత్తరాయణ ప్రయాణాన్ని కొత్త తేజస్సుతో ప్రారంభించటానికి సిద్ధంగా ఉన్నాడు. మహాశివుని యోగాగ్ని సూర్యుని నూతన తేజస్సుకు మార్గాన్ని సుగమం చేసింది. ఇక భృంగి మహర్షి ఎంతో ఆనందించాడు. ఇక ప్రకృతి రమణీయంగా మారింది. కాబట్టి భోగిమంట ఒక యోగాగ్ని. ఇది కేవలం భౌతిక అగ్ని కాదు. ఇది మనలోని మూలాధారంలో సుప్తంగా ఉన్న కుండలిని శక్తిని జాగృతం చేసే యోగాగ్నికి ప్రతీక. ఆ మంట వెచ్చదనం మనలోని నాడులను శుద్ధి చేసి ప్రాణశక్తి ప్రవాహాన్ని సులభతరం చేస్తుంది. చలికాలంలో పేరుకుపోయిన శ్లేష్మాన్ని, జడత్వాన్ని ఇది తొలగిస్తుంది. అంతేకాదు, భోగి మంట వేయటం అంటే మనలోని శివత్వాన్ని, అంటే చైతన్యాన్ని నిద్రలేపటం. మనలోని అజ్ఞానం బద్ధకమనే పాతను దహించి జ్ఞానం చురుకుదనమనే కొత్తను మేలుకొలపటం.
అలానే భోగిమంట వాతావరణ శుద్ధికి ప్రతీక. భోగి మంటల్లో ఆవు పిడకలు, మామిడి ఆకులు, వేప కొమ్మలు వంటివి వేయటం వెనుక శాస్త్రీయ కారణముంది. వీటి నుండి వెలువడే ధూమం లేదా ధూపం గాలిలోని హానికరమైన బ్యాక్టీరియా, వైరస్లను నాశనం చేసి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఇది శివుని యోగాగ్ని, లోక మాలిన్యాన్ని దహించిన దానికి సూక్ష్మ రూపం. అలానే ఇక్కడ భోగి అంటే భోగాలను అనుభవించేవాడు అని మాత్రమే కాదు, భోగ అనే పదానికి రోగం లేదా విషయ వాసన అనే అర్థం కూడా ఉంది. భోగి పండుగ మనలోని రోగాలను, చెడు వాసనలను నాశనం చేసే రోజు. అందుకే దీన్ని భోగి అంటారు. ఇది మనల్ని మన అంతరంగంలోకి చూసుకోమని, మనలోని రుద్రశక్తిని మేల్కొలిపి అజ్ఞానాన్ని దహించి జ్ఞానంతో ఉత్తరాయణంలోకి అడుగుపెట్టమని సందేశమిస్తుంది. ఈ కథను ఎప్పటి వరకు పూర్తిగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే విన్నారో మీకు ఈ సంవత్సరమంతా అన్ని శుభాలే కలుగుతాయి. ఈ కథ పూర్తిగా విన్న ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ రాయటం మాత్రం మర్చిపోవద్దు. సంక్రాంతిని భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుముగా 4 రోజులు వైభవంగా జరుపుకుంటారు. సంక్రాంతి ముందు రోజు భోగి పండుగ జరుపుకుంటారు. చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు భోగి. దక్షిణాయనంలో సూర్యుడు రోజురోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరంగా అవటం వల్ల భూమిపై చలి పెరుగుతుంది. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగటం, ఆ చలిని తట్టుకునేందుకు భగభగమండే మంటలు అందరూ వేయటం వల్ల ఈ రోజుకి భోగి అనే పేరు వచ్చింది. ఈ రోజు తెల్లవారుజామునే ప్రజలంతా లేచి ముందుగా వీధుల్లో ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. భోగి మంటలకు ఎక్కువగా తాటి ఆకులను ఉపయోగిస్తారు. ఈ ఆకులను భోగికి కొన్ని రోజులు ముందు తెచ్చి భోగి మంటల కొరకు సిద్ధం చేస్తారు. తమ తమ గృహాలలో పనికిరాని వస్తువులను మనస్సులోని అజ్ఞానంగా భావించి భోగి మంటల్లో వేసి అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తారు. మనస్సులోని అజ్ఞానం మంటల్లో కాలిపోయి విజ్ఞానం కలగాలని అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తారు. భోగి రోజు తెల్లవారుజామున భోగి మంటలు వేసి గోమయంతో చేసిన పిడకలను మంటల్లో వేస్తారు. ఈ పిడకలను భోగికి నెల ముందు నుంచే సిద్ధం చేసుకుంటారు. భోగి రోజు ఏ విధంగా భోగి మంట వేస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయో, అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు సంపదలు ఇచ్చే దైవం అగ్నిదేవుడని పురాణాలు చెప్తున్నాయి. భోగి రోజు ఎవరైనా సరే తెల్లవారుజామున భోగి మంటలు వేస్తే అగ్నిదేవుడి అనుగ్రహం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, అష్టదరిద్రాలు పోతాయి. ఇక భోగి రోజు తెల్లవారుజామున ఇంట్లో పాత వస్తువులు, పిడకలను ఆ మంటలో వేసి నమస్కారం చేసుకుంటారు. వీటితో పాటుగా ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని పాటిస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి మీ ఇంట్లో ధనవర్షం కురిపిస్తుంది.
అది ఏమిటంటే, ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో కొద్దిగా తెల్ల ఆవాలు వేయండి. 2 కర్పూరం బిళ్ళలు ఉంచండి. ఆ తరువాత ఆ వస్త్రాన్ని మూట కట్టి ఆ మూటను చేతితో పట్టుకొని 3 సార్లు భోగిమంట చుట్టూ తిరుగుతూ ఆ మూటను ఆ మంటల్లో వేయండి. ఇలా చేస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా భోగి మంటల మీద నీరు పెట్టి అవి కాగాక మీరు స్నానం చేసే నీటిలో పోసుకొని స్నానం చేస్తే సంవత్సరం మొత్తం నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. అలానే భోగి మంట వేసినప్పుడు మిగిలే బూడిదను మీ నుదుటి మీద మరియు గుండె స్థానంలో భక్తితో రాసుకుంటే సకల దోషాలు నివారించబడతాయి. ఈ భోగి మంటల బూడిదను పిల్లలు పెద్దలు కూడా దైవంగా భావించి నుదుటిన ధరిస్తే లక్ష్మీదేవి దీవించి సకల శుభాలు కలిగేలా చేస్తుంది. ఇలా బూడిదను రాసుకునే సమయంలో ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ శ్రీయమిచ్చేత్ హుతాశనాత్ అని 3 సార్లు చదవండి. అంటే సూర్యభగవానుడి అగ్నిదేవుడి అనుగ్రహం ద్వారా సంవత్సరం మొత్తం ఆరోగ్యం సంపదలు కలుగుతాయని అర్థం. నిజమైన ఆనందాన్ని అనుభవించటమే నిజమైన భోగం. గోదాదేవి ధనుర్మాసం నెల రోజులు వ్రతం చేసి రోజుకో పాసురం పాడి శ్రీ రంగనాథుణ్ణి పతిగా వలచింది. స్వామి ఆమె భక్తికి మెచ్చి ఆమెను తనలో ఐక్యం చేసుకున్న రోజు భోగి. గోదాదేవికి అంతటి భోగభాగ్యం కలిగించిన భోగి మానవాళికి సమస్త భోగాలు ఇచ్చే రోజుగా భోగి అయ్యిందని హిందువులు భావిస్తారు. చాలా మందికి భోగి రోజు ఏ దేవుణ్ణి ఆరాధించాలనే సందేహం ఉంటుంది. భోగి రోజు మొట్టమొదట సూర్యభగవానుణ్ణి ఆరాధించాలి. సూర్యభగవానుడు ఈ రోజు వరకు దక్షిణాయనంలో ఉండి సంక్రాంతి రోజు ఉత్తరాయణంలోకి వస్తాడు. ఇక ఇక్కడ నుండి సూర్యుడు మనకు జ్ఞానమిస్తాడు. జ్ఞాపకశక్తి పెరగాలంటే భోగి రోజు సూర్యభగవానుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. ఈ రోజు తీయటి పదార్థాలను సూర్యుడికి నివేదన చేసి అష్టోత్తర శతనామాలను కాని లేదా ఆదిత్య హృదయం వీటిని పఠిస్తూ సూర్యభగవానుణ్ణి ఆరాధిస్తే సంవత్సరం పాటు గొప్ప జ్ఞాపకశక్తి ఉంటుంది. ఈ రోజు సూర్యుడికి ఎర్రని పువ్వులు నీళ్లు కలిపి 3 సార్లు ఆర్ఘ్యమిస్తే అటువంటి వాళ్ళ ఇండ్లలో తెలివైన పిల్లలు పుడతారు. ఇక ఈ రోజు ఉదయం భోగి మంటలు వేసిన తరువాత సూర్యుణ్ణి నమస్కరిస్తూ మనసులోని కోరిక చెప్పుకుంటే తప్పక నెరవేరుతుంది. అలానే భోగి పండుగ ఇంద్రుడి కోసం చేసే పండుగగా పురాణాల్లో వివరణ ఉంది. మన పూర్వీకులు భోగి రోజు ఇంద్రుణ్ణి ఆరాధించేవారు. ఎందుకంటే ఇంద్రుడు మేఘాధిపతి. మేఘాలు లోకానికి వర్షాలనిస్తాయి. పంటలు పండటానికి వర్షాలు అవసరం. కాబట్టి వర్షాల కోసం ఇంద్రుణ్ణి పూజించే ఆచారం ఏర్పడింది. ఈ విధంగా ఉంటే ద్వాపరయుగంలో జనుల నుండి ఈ పూజలందుకుంటూ ఇంద్రుడికి గర్వం పెరిగిపోయింది. అతడికి గర్వభంగం చేయటానికి శ్రీకృష్ణుడు భోగి పండుగ రోజు ముహూర్తం నిర్ణయించాడు.
అతను గొల్లలతో ఇలా అన్నాడు: మనం గోవులను మేపుకునే గొల్లలం. రైతులకు కూలీలకు వర్షాలు అవసరం. మనకు వర్షాలతో పనిలేదు. మన గోవులకు మేతనిచ్చేది గోవర్ధన పర్వతం. ఆ గోవర్ధన పర్వతంపై పచ్చిక బయళ్లు ఉన్నాయి. కాబట్టి మనం గోవర్ధన పర్వతాన్ని పూజిద్దాం. ఇంద్రపూజ జోలికి మనం పోవద్దు అన్నాడు. ఇది తెలిసి ఇంద్రుడికి కోపం వచ్చింది. తన మేఘాలను ధారపోతగా వర్షించాడు. జడివానలో తడిచి ముద్దైన గొల్ల పిల్లలు శ్రీకృష్ణుడికి విషయం చెప్పారు. అప్పుడు శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకొని గొల్లలకు దాని కింద ఆశ్రయం కల్పించాడు. ఇక ఇంద్రుడు వర్షించి వర్షించి నీరసించాడు. ఈ విధంగా అతనికి గర్వభంగమయ్యింది. ఇక ఇంద్రుడు మన్నించమని కోరగా శ్రీకృష్ణుడు మన్నించి భోగి పండగ రోజు ఇంద్రుడు పూజలందుకునేలా ఆనతి ఇచ్చాడు. రోజు తలస్నానం చేసి ఇష్టదైవాన్ని పూజించి లక్ష్మీదేవిని అందరూ ఆరాధిస్తారు. ఇలా చేస్తే వారు సంవత్సరం మొత్తం భోగభాగ్యాలతో తొలతూగుతారని నమ్ముతారు. సంవత్సరం వరకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉండవని విశ్వసిస్తారు. భోగి రోజు పెసరపప్పుతో పులగం వండుతారు. ఇందులో గోంగూర పచ్చడి మరియు నెయ్యి వేసుకుని తింటే కమ్మని రుచిగా ఉంటుంది. భోగి రోజు రాత్రి స్వర్గద్వారాలు తెరిచి ఉండే ముగ్గులు వేస్తారు మరియు వైకుంఠ వాకిళ్ళు ముగ్గులు వేస్తారు. ఇలా చేస్తే అష్టలక్ష్మీదేవి మరియు ధాన్యలక్ష్మి తెరిచిన వాకిళ్ల నుండి మన ఇంట్లోకి నడిచి వస్తారని నమ్మకంతో ఇలా ముగ్గులు వేస్తారు. ఇలా వచ్చిన వైభవ దేవత మళ్లీ బయటకు వెళ్లకుండా ముక్కనుమ రోజు వాకిళ్లు మూసివేసే ముగ్గును వేస్తారు. ఈ విధంగా భోగి రోజు ధనలక్ష్మిని ఇంట్లోకి ఆహ్వానించే ముగ్గు వేస్తారు. ధనుర్మాసంలో గొబ్బెమ్మలు పెట్టటం ఆరంభించి సంక్రాంతి రోజు వరకు పెట్టటం ఆచారం. గొబ్బెమ్మ అంటే గోమయంతో చేసేదే. ఇది రుద్రుని యొక్క రూపమని వేదమంత్రం చెప్తుంది. ఉత్తరాయణంలో రుద్రుడు గొబ్బెమ్మల రూపంలో వచ్చాడని తెలుసుకున్న నందీశ్వరుడు ఆయన్ను వెతుక్కుంటూ బయలుదేరుతుంది. ఆ వాహనం వెంట శివభక్తులు అయినటువంటి గంగిరెద్దుల వారు ఉంటారు. ఈ మాసంలో వస్త్రము దానమివ్వటం చాలా పుణ్యప్రదమని పురాణాలు వివరిస్తున్నాయి. అందువల్లే సంక్రాంతికి హిందువులు గంగిరెద్దుల వారికి వస్త్రదానం చేస్తారు. భోగి రోజు భోగి పళ్ళ ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. భోగి రోజు రేగి పండ్లను భోగి పళ్ళగా పిల్లలపై పోస్తారు. ఈ విధంగా పోస్తారు కాబట్టి వీటిని భోగి పండ్లు అంటారు. ఇలా భోగి రోజు రేగి పండ్లను ఎందుకు పోస్తారో చాలామందికి తెలియదు. అలా ఎందుకు పోస్తారో కారణం తెలిస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. అలా పోయటం వెనుక పరమార్థమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రేగి పండ్లను బదరీ ఫలాలు అంటారు. పూర్వం శ్రీ మహావిష్ణువు బదరీవనంలో తపస్సు చేసినప్పుడు అక్కడి వనంలో బదరీ ఫలాలు అయినటువంటి రేగి పండ్లను తిన్నారని, పండ్లను తింటూ ఆ వృక్షాలను తాకుతూ ఆశీర్వదించారని పురాణాలు చెప్తున్నాయి. ఆ విధంగా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి చేతితో తాకబడి ఆశీస్సులు పొందాయి కాబట్టి ఈ పండ్లను ఎవరు ఏ విధంగా వాడినా సిరి సంపదలు మరియు భోగభాగ్యాలతో తొలతూగుతారని హిందువులు భోగి రోజు తమ పిల్లలపై భోగి పండ్లు పోస్తారు. అలానే నరనారాయణులు మహాశివయ్యను ప్రసన్నం చేసుకోవటానికి బదరికావనంలో ఘోర తపస్సు చేస్తున్న సమయంలో దేవతలు వారి తలలపై బదరీ ఫలాలు కురిపించారని పురాణాలు చెప్తున్నాయి. ఆ సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీతి. భారతీయ వాతావరణానికి రేగి చెట్టు ఎలాంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కొని పెరుగుతుంది. పిల్లలు కూడా అలా ఎదగాలని భావిస్తూ పోస్తారు. ఇలా భోగి రోజు రేగి పండ్లు పోయటానికి ముఖ్య కారణం ఇంకొకటి ఉంది. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి మరలతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుణ్ణి పోలిన గుండ్రని రూపం, ఎర్రని రంగు కారణంగా దీనికి అర్కఫలమనే పేరు వచ్చింది. అర్కుడు అనగా సూర్యుడు. ఆ విధంగా సూర్య తేజస్సు నిండి ఉండే ఈ రేగి పండ్లను పిల్లల తల మీద పోస్తే సూర్యుడి ఆశీస్సుల ద్వారా వారికి జ్ఞానం లభిస్తుందని పిల్లల తలపై భోగిపళ్ళు పోస్తారు. ఇలా చేస్తే పిల్లల తల ద్వారా సూర్యుడి శక్తి పిల్లల శరీరంలోకి వెళ్తుంది. తద్వారా దీర్ఘ ఆయుష్ కలుగుతుంది. భోగి పళ్ళను సాధారణంగా 5 సంవత్సరాలలోపు పిల్లలకు పోస్తారు. కానీ 12 సంవత్సరాలలోపు పిల్లలకు పోయవచ్చు. 1, 3, 5, 7, 9 ఇలా బేసి సంవత్సరాలలో భోగిపళ్ళు పోస్తారు. ఈరోజు పెద్దవారు చిన్నపిల్లలపై భోగి పండ్లు పోసి ఆశీర్వదిస్తారు. ఈ విధంగా చేయటం వల్ల శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం తమ పిల్లలపై ఉండి తమ పిల్లలు భోగభాగ్యాలతో సిరి సంపదలతో తులతూగుతారని నమ్ముతారు. అంతేకాదు, ఈరోజు 12 సంవత్సరాలలోపు పిల్లలకు ఇలా పోస్తే వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుందని హిందువులు నమ్ముతారు. అంతేకాదు, రేగి పండ్లను భానుడికి చిహ్నంగా భావిస్తారు. అంటే ఈరోజు రేగి పండ్లను పిల్లలపై పోస్తే ఆ సూర్యభగవానుడి అనుగ్రహం పిల్లలపై ప్రసరించి కలకాలం ఆరోగ్యంగా జీవిస్తారని నమ్ముతారు. ఇక ఈరోజు సాయంత్రం భోగి పళ్ళను ఎలా పోయాలో తెలుసుకుందాం. భోగి రోజు సాయంత్రం 12 సంవత్సరాలలోపు పిల్లలకు కొత్త బట్టలతో నగలతో ముస్తాబు చేసి కుర్చీలో లేదా బల్లపై వారి వారి స్తోమతను బట్టి కూర్చోపెట్టి భోగి పేరంటం ఏర్పాటు చేస్తారు. అంటే ఇంటి చుట్టుప్రక్కల వారిని బొట్టు పెట్టి రమ్మని పిలిచి తరువాత ఒక పళ్ళెంలో రేగిపళ్ళు, నానబెట్టిన శనగలు, చిల్లర నాణ్యాలు, పూలు కలిపి భోగిపళ్ళు ఉంచుతారు. మరొక పళ్ళెంలో బియ్యంతో పసుపు కలిపి అక్షతలు ఉంచుతారు. ఇంటి చుట్టుప్రక్కల వారు వచ్చాక తమ పిల్లలపై భోగిపళ్ళు పోస్తారు. చుట్టుప్రక్కల పెద్దవారు గుప్పెట నిండా భోగిపళ్ళు తీసుకొని 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి మీదుగా పోస్తారు. ఈ విధంగా దిష్టి తీస్తారు. తరువాత కర్పూరహారతి ఇచ్చి అక్షతలు పిల్లల తలపై వేసి ఆశీర్వదిస్తారు. తరువాత ఇంటికి వచ్చిన వారికి తాంబూలమిచ్చి పంపుతారు. పిల్లలకు భోగిపళ్ళు పోయటం వల్ల చిన్నారులకు నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుంది. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగిపళ్ళను పోసి దానిని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది, మంచి తెలివితేటలు వస్తాయి, అనుకున్నది సాధిస్తారు. రేగిపళ్లను పిల్లల తల మీద పోయటం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని మరియు పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని భావిస్తారు. ఇది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఇలా చేయటం వల్ల తమ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. చెడు సావాసాలకు, వ్యసనాలకు గురి కాకుండా బుద్ధిమంతులుగా ఎదిగి సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారు. ఈ విధంగా ఎదగాలని సమస్త దేవతలు మరియు శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం కలగాలని భోగి రోజు రేగి పండ్లను పోస్తారు. ఇక సంతానం కలగని వారు ఈ రోజు శ్రీ మహావిష్ణువుకు భోగి పండ్లు పోస్తారు. ఈ రోజు ఇలా పోస్తే తప్పక సంతానం కలుగుతుందని నమ్ముతారు. కాబట్టి ఇదే సంక్రాంతి సమయంలో భోగి రోజు భోగి పళ్ళను పోయటం వెనుక ఉన్న పరమార్థం.